ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ వీడియోలోకి స్వాగతం. చూడండి, పంచపాండవులు వనవాసాన్ని ముగించుకున్న తర్వాత 12 సంవత్సరాలు గడిచిపోయింది. తర్వాత వాళ్ళు అజ్ఞాతవాసంలోకి చేరుకుంటారు. అయితే వాళ్ళు అజ్ఞాతవాసంలో చేరుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏ రాజు ఆధ్వర్యంలో ఉన్నారు, ఏం చేశారు మరియు కౌరవుల కంటపడకుండా వాళ్ళు ఎలా దాక్కున్నారు అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుంటాం. చూడండి, వీళ్ళందరూ వనవాసం ముగించుకున్న తర్వాత తమ ఆయుధాలను జమ్మి చెట్టు ఆధ్వర్యంలో జాగ్రత్తగా భద్రపరుస్తారు. ఇంకా జమ్మి చెట్టు మన అర్జునుడి గాండీవాన్ని, తర్వాత భీముడి గదను తన అగ్నితో కప్పి ఉంచుతుందన్నట్టు. ఆ విధంగా తమ అస్త్రాలను భద్రపరిచిన తర్వాత వాళ్ళు విరాట మహారాజు ఆధ్వర్యంలో పేర్లు మార్చుకొని వెళ్తారన్నట్టు. అయితే వాళ్ళందరికీ ద్రౌపది పేరు పెడుతుంది. ఎందుకంటే మన ధర్మరాజు అబద్ధం చెప్పడానికి సిద్ధంగా ఉండడు. అయితే నీ పేరేంటి అని అడిగితే ఏం చెప్తావు అన్నయ్య అని అంటే, నేనేం చెప్పను, మౌనంగా ఉంటానని అంటాడు ధర్మరాజు. మీరు ఆ విధంగా ఉంటే అందరికీ తెలిసిపోతుంది అన్నయ్య, అలా చేయకూడదని అంటాడు నకులుడు. అయితే నేనైతే అధర్మం చెప్పలేను నకుల అని ధర్మరాజు అంటాడు. అయితే మీకు అందరికీ నేను పేర్లు సూచిస్తాను, ఈ పేర్లతో మీరు ఆ రాజ్యంలో ఉండాలని చెప్పేసి ద్రౌపది అందరికీ పేర్లు సూచిస్తుంది, ఒక్క అర్జునుడికి తప్ప. ఎందుకంటే మన కృష్ణుడు అర్జునుడికి ముందే ఒక పేరు పెట్టి ఉంటాడు, ఆ పేరునే కొనసాగిస్తుంది అన్నట్టు. ఈ విధంగా వీళ్ళందరూ పేర్లు మార్చుకొని తర్వాత రూపాలు కూడా మార్చుకుంటారన్నట్టు. మార్చుకొని విరాట మహారాజు రాజ్యంలో ఇంకా ద్రౌపదినేమో మహారాణికి సేవ చేసే ఆధ్వర్యంలో ఉంటుంది. అర్జునుడు నాట్యం నేర్పించే శిక్షణలో ఉంటాడు. ఇంకా ధర్మరాజు మహారాజుకి మంత్రి స్థానంలో ఉండి అన్ని సలహాలు ఇస్తూ ఉంటాడు. ఆయన పేరు కుంకుబట్టుగా ఉంటుంది. అయితే ఆయన సంరక్షణలోనే ద్రౌపది ఉంటుంది అన్నట్టు. అంటే ద్రౌపది భార్యగా ఆయన ఆ రాజ్యంలోకి వెళ్తాడు, అంటే ఆ రాజ్యంలోకి వెళ్తుంది. అయితే ఈ విధంగా నకులుడు సైన్యాన్ని కంట్రోల్ చేసే ప్లేస్లో ఉంటాడు. ఇంకా మన సహదేవుడేమో ఆవులను సంరక్షిస్తూ ఉంటాడు. ఈ విధంగా వాళ్ళందరూ కూడా వారి వారి పనులను ఏర్పరచుకొని విరాటరాజు రాజ్యంలో ఇంకా ఎవరికంటా కనబడకుండా రూపాన్ని మార్చుకొని వాళ్ళ కర్తవ్యాన్ని అక్కడ సరిగ్గా నిర్వర్తిస్తూ ఉంటారు. అయితే వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా సరే మాట్లాడాలని అనుకుంటే ఒక లడ్డూని చిహ్నంగా పంపిస్తారన్నట్టు. అంటే ఒక లడ్డూని గుర్తుగా పంపిస్తే ఒక లడ్డు అదే అంటే 5 లడ్డూలను పంపించాలి, అది భీముడు చేస్తాడన్నట్టు. అయితే 5 లడ్డూలు చేరుకున్న తర్వాత వాళ్ళు జమ్మి చెట్టు ఆధ్వర్యంలోకి వచ్చి అక్కడ మాట్లాడుకుంటారు. ఈ విధంగా వాళ్ళు ముందే నిర్ణయించుకుంటారన్నట్టు. ఏదైనా మనం మాట్లాడాలనుకుంటే ఈ విధంగా మీరు లడ్డు ద్వారా సందేశాన్ని పంపండి, మనం ఇక్కడికి రావాలి, అందరము వచ్చి మాట్లాడుకోవాలని చెప్పేసి అనుకుంటారు. చూస్తున్నారు కదా, వీడియోలో కనిపించేటట్టే ద్రౌపది మరియు అర్జునుడు ఈ విధంగా వాళ్ళు వేషధారణ అనేది మార్చుకుంటారు. అయితే అక్కడికి వెళ్ళినా కూడా మన ద్రౌపదికి బాధలు తప్పనే తప్పవు. విరాట మహారాజు భార్య యొక్క తమ్ముడు కీచకుడు అని ఉంటాడు అక్కడ. అయితే ఆ కీచకుడు మన ద్రౌపదితో చాలా అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అయితే ఆమె ఒకరోజు మహారాణి దగ్గర సేవలు చేస్తూ ఉంటుంది. సేవలు చేసిన తర్వాత మహారాణి మన కీచకుని గదిలోకి ఒక చిన్న వాటర్ గ్లాస్ ఉంటుంది అన్నట్టు, వాటర్ది, అది తీసుకువెళ్ళు అని చెప్తుంది. మన ద్రౌపది దానికి నిరాకరిస్తుంది. అంటే వెళ్ళదన్నట్టు. మీ వరకు పనులు చేయడమే నా పని మహారాణి, నేను అక్కడికి వెళ్ళలేను అంటే, లేదు కీచకుడు ఆదేశిస్తే నీకు దండన విధిస్తారు, నువ్వు వెళ్ళు అని ఖచ్చితంగా వెళ్ళమని చెప్తుంది. ఇంకా చేసేదేమీ లేక ఆమె కీచకుని గదిలోకి ఇంకా అక్కడున్న వాటర్ని తీసుకుని వెళ్తుంది. అయితే అక్కడ కీచకుడు మాత్రం చాలా అసభ్యంగా ప్రవర్తిస్తాడన్నట్టు ఆమెతో. ఆమె అప్పుడు చెప్తుందన్నట్టు, నువ్వు ఈ విధంగా నన్ను నాతో ఇలా ప్రవర్తించడం మంచి పని కాదు, ఎందుకంటే నాకు 5 మంది భర్తల సంరక్షణ ఉంది, నా భర్తలు ఇక్కడ ఉండరు, అయితే ఈ విషయం తెలిస్తే నా భర్తల చేతిలో నువ్వు మరణిస్తావు, నేను అగ్ని నుంచి జ్వలించిన దానిని అని చెప్పేసి ఆమె వెళ్ళిపోతుంది. అయితే ఇంకా ఆయన ఆలోచనలో పడతాడు, ఒక దాసికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, 5 భర్తల సంరక్షణ, ఒక స్త్రీని ఒక పురుషుడే పెళ్లి చేసుకుంటాడు కదా, ఈమె స్టోరీ ఏంటో డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి ఆయన ఆలోచిస్తాడన్నట్టు. అయితే తర్వాత రోజు విరాట మహారాజు సంరక్షణలోకి ముగ్గురు వస్తారు. అయితే ఎవరో కాదు, మన శకుని, తర్వాత దుర్యోధనుడు, ఇంకా దుశ్శాసనుడు, వాళ్ళందరూ కూడా ముగ్గురుకు వస్తారన్నట్టు. ఎందుకంటే వాళ్ళకు శకునికి ముందే అనుమానం వచ్చి ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే విరాట మహారాజ్యంలో సంపదలు ఎక్కువగా చేకూరాయి, ఎందుకంటే మన ధర్మరాజు సలహా పాటించడం వల్ల అతని సంపద అనేది పెరుగుతుంది, తర్వాత సైన్యం కూడా పెరుగుతుంది అన్నట్టు. నకులుడు అలా అక్కడ ఉండడం ద్వారా అక్కడ సైన్యం పెరుగుతుంది, మరి ధర్మరాజు ఉండడం ద్వారా అతని సంపద పెరుగుతుంది. ఈ విధంగా అతని రాజ్యం అనేది విస్తరించడంతో వాళ్ళకు విరాట మహారాజు రాజ్యంపై డౌట్ వచ్చి వీళ్ళు ఇక్కడే ఉండొచ్చు అని చెప్పేసి అక్కడికి వెళ్తారన్నట్టు. వెళ్ళిన తర్వాత వాళ్ళని అడుగుతారు, విరాట మహారాజుకు అడుగుతారు, ఇక్కడికి ఒక స్త్రీ మరియు 5 మంది పురుషులు వచ్చారా అని అడుగుతారు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఎవరు లేరని చెప్తాడన్నట్టు. లేదు, మీ దగ్గరికి వచ్చారు, ఒకవేళ మీరు గనుక వాళ్ళని దాచి ఉంచినట్లయితే మేము మీ మీ రాజ్యంపై యుద్ధాన్ని ప్రకటిస్తాము అని చెప్తాడు. అయితే మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే అలాంటి వాళ్ళు మా రాజ్యంలో ఎవరు లేరు, లేదంటే మీకు శిక్ష విధిస్తాను మా రాజ్యానికి వచ్చి ఇలా మాట్లాడినందుకు అని చెప్పేసి విరాట మహారాజు అంటాడు. అయితే కీచకుడు అక్కడే ఉంటాడన్నట్టు. అయితే మీరు యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఏం లేదు దుర్యోధన, అలాంటి వారు ఎవరున్నా సరే మేము మీకు చెప్తాము. అయితే మా రాజ్యంలో ఒక సంవత్సరం లోపు కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ మేము ఇక్కడ ప్రవేశపెడతాము, మీరు ఇక్కడికి రండి, వచ్చి గుర్తించండి అని చెప్పేసి చెప్తాడన్నట్టు. చెప్పగానే వాళ్ళందరూ కూడా సరే అని చెప్పేసి వెళ్ళిపోతారు. అయితే ఈ విషయము మన పంచపాండవులకు తెలిసిపోతుంది అన్నట్టు. ఇంకా తెలిసిపోయిన తర్వాత మన భీముడు లడ్డు సందేశాన్ని అందరికి పంపిస్తాడు. వీళ్ళందరూ జమ్మి చెట్టు దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటారు. రాజ్యంలోని విరాట మహారాజు రాజ్యంలో కీచకుడు ద్రౌపదితో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడికి దుర్యోధనుడు శకుని కూడా వచ్చారు. మనని వాళ్ళు గుర్తించారంటే మళ్ళీ 12 ఏళ్ళు వనవాసానికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు ఈ రాత్రికే అంటే ఇంకా 2-3 రోజుల్లో మన అజ్ఞాతవాసం ముగుస్తుంది కనుక మనం ఎలాగైనా సరే వాళ్ళ కంట కనబడకుండా ఉండాలని చెప్పేసి అనుకుంటారు. అయితే మన కీచకుడు ద్రౌపదిని గదిలోకి రమ్మని చెప్తాడన్నట్టు. రాకపోతే అంటే వాళ్ళందరూ అక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత నువ్వు వెంటనే గదిలోకి రాకపోతే నీ రహస్యాన్ని నేను బయట పెడతానని చెప్తాడు. అయితే ద్రౌపది రూపంలో మన అర్జునుడు ఆ గదిలోకి వెళ్తాడు. వెళ్ళి ఇంకా అక్కడ కీచకుడిని చంపేస్తాడన్నట్టు. చంపేసిన తర్వాత ఇంకా అందరూ సైలెంట్గా ఉండిపోతారు. అయితే వెంటనే ఇంకా రాత్రిపూట అలా జరగడం అనేది ఎవరు చేసి ఉంటారని చెప్పేసి విరాట మహారాజు అనుకుంటాడు. అనుకున్న తర్వాత ఇంకా మన పంచపాండవులు అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఏంటి ఇలా కీచకుడు మాకు అందరు రమ్మని చెప్పాడు, కానీ కీచకుడు ఇలా చనిపోయాడు, ఇక్కడ పంచపాండవులు ఉన్నారు ఖచ్చితంగా, మాకు కీచకుడు ఆల్రెడీ చెప్పాడు మీ రాజ్యంలో ఒక స్త్రీ 5 మంది పురుషులతో ఉన్నారని అని చెప్పాడు. లేదు, మీకు ఎవరైతే వాగ్దానం చేశారో ఆయన వ్యక్తి ఇక్కడ లేనే లేడు, మీరు వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు, లేదంటే మా సైనికులను పిలిపిస్తే బయటకు గెంటేస్తానని చెప్తాడన్నట్టు. అయితే వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మన పంచపాండవులందరూ కూడా ఇంకా విరాట మహారాజు దగ్గరికి వెళ్ళి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటారన్నట్ల, మేమే పంచపాండవులం, మీరు వచ్చినప్పుడే మాకు మమ్మల్ని మేము పంచపాండవులమని గుప్తంగా ఉంచుతామని మాట ఇచ్చారు, మీరు మీ మాటలు నిలబెట్టుకున్నారు మహారాజా, నేను ఇన్నాళ్ళు నన్ను మించిన ధర్మాత్ముడు ఈ ప్రపంచంలో లేడనుకున్నాను, కానీ ఈరోజు మిమ్మల్ని చూస్తున్నాను, నా గర్వం అనేది ఈరోజు మీ ముందు ఓడిపోయిందని చెప్పేసి మన ధర్మరాజు అంటాడు. ఇంకా వాళ్ళందరూ ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటారన్నట్టు. అయితే వీళ్ళందరూ కూడా ఇంకా మన దుర్యోధనుడు ఈ యుద్ధంపై అంటే ఈ రాజ్యంపై యుద్ధాన్ని ప్రకటిస్తాడు. అయితే వీళ్ళ తరపున అర్జునుడు వాళ్ళందరూ కూడా వెళ్తారన్నట్టు. ఇంకా యుద్ధానికి మన కర్ణుడు, అర్జునుడు అందరూ కూడా వెళ్తారు. మొదటి రోజు ఆయన కనిపించడు. అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత అర్జునుడు యుద్ధంలో వాళ్ళకి అంటే మన దుర్యోధనుడికి కనిపిస్తాడు. అటువైపు దుర్యోధన సైడ్ మన భీష్ముడు ఉంటాడు కాబట్టి ఇంకా ఈ యుద్ధాన్ని ఆపివేయడానికే ట్రై చేస్తాడు. ఇంకా కర్ణుడు మరియు అర్జునుడు యుద్ధాన్ని బాగా ఆడుతూ ఉంటారన్నట్టు. ఇంకా మన కర్ణుడు ఇటువైపు నుంచి అటువైపు నుంచి అర్జునుడు దివ్యాస్త్రాన్ని ప్రయోగిస్తారన్నట్టు. ప్రయోగించగానే భీష్ముడు వెంటనే దాన్ని ఆపివేస్తాడన్నట్టు. యుద్ధం చేయవలసిన అవసరం ఏం లేదని చెప్పేసి యుద్ధాన్ని ఆపివేస్తాడు. అయితే ఈ విధంగా విరాట మహారాజు రాజ్యానికి హస్తినాపురానికి యుద్ధం అనేది ఆగిపోతుంది. ఎందుకంటే అది అర్జునుడు పంచపాండవులను దాచినందుకు మన దుర్యోధనుడు ఆ రాజ్యంపై ఈ విధంగా యుద్ధాన్ని ప్రకటిస్తాడు. కానీ మేము యుద్ధాన్ని చేయడానికి సిద్ధంగా లేమని చెప్పేసి భీష్ముడు ఇంకా యుద్ధాన్ని సగంలోనే ఆపివేస్తాడన్నట్టు. ఈ విధంగా యుద్ధం అనేది హస్తినాపురానికి విరాట రాజ్యానికి మధ్య ఆగిపోతుంది. కానీ పంచపాండవులు మాత్రం తమ యుద్ధం చేయడానికి ఆగిపోరన్నట్టు. ఎందుకంటే వాళ్ళు మన కౌరవుల పైన పగ తీర్చుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. అయితే వీళ్ళందరూ అంటే 5 మంది పంచపాండవులు వాళ్ళ అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత హస్తినాపురానికి వెళ్తారన్నట్టు యుద్ధం ప్రకటించడానికి. ఈ విధంగా యుద్ధం చేస్తాము మేము, 100 మంది కౌరవులను యుద్ధం చేసి వాళ్ళను చంపుతామని చెప్పేసి వెళ్తాడు. కానీ వెంటనే మన భీష్ముడు యుద్ధం అనేది నేనుండగా వాళ్ళని చంపడం కుదరదు, కాబట్టి నేనే యుద్ధాన్ని ప్రకటిస్తున్నాను, మీరు సేనను సిద్ధం చేసుకోండి, మీరు సైన్యాన్ని సిద్ధం చేసుకోండి అని చెప్పేసి ఇంకా యుద్ధానికి ప్రకటిస్తాడన్నట్టు మన భీష్ముడు. ఈ విధంగా మహాయుద్ధం అనేది జరగడానికి సమయం అనేది ఆసన్నమవుతుంది. వాళ్ళు ఏ విధంగా తమ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటారు, కృష్ణుడు ఎవరి వెనుక ఉంటారు అనే విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందామండి. ఇక్కడ అయితే మన పంచపాండవుల అజ్ఞాతవాసం వనవాసం అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి.